హలో అందరికీ! మిగిలి ఉన్న పిండితో నేను ఈరోజు ఒక స్నాక్ ఐటెమ్ చూయించాలనుకుంటున్నానండి. మరి మొదలుపెట్టేసైనా? కొబ్బరి చిప్పలు తీసుకున్నాను. మరి నెక్స్ట్ ఏంటి? ఏంటి ఇన్ని కొబ్బరి చిప్పలు కావాలా అని అనుకుంటున్నారా? చెప్తానుండండి. ఇదిగో నెక్స్ట్ బెల్లం తీసుకున్నాను. ఏంటి స్వీటా అని అనుకుంటున్నారా? ఆ! స్వీటే. ఏంటి ఇష్టం లేదా మీకు? నాకు కూడా ఇష్టం లేదండి. కానీ ఇదిగో ఇలా గనక చేసుకొని తింటే మీరే ఇష్టపడతారు. సరే, ఇడ్లీ పిండి తీసుకున్నాను. ఇందాక చెప్పింది అదే మిగిలి ఉన్న పిండి అనని. అలానే బెల్లాన్ని తురుముకొనొచ్చాను. కొబ్బరి చిప్పలు ఎన్ని తీసుకున్నాను? ఒకటే ఒక కొబ్బరి చిప్ప చాలండి. మిగతా కొబ్బరి చిప్పలు పక్కన పెట్టేసేసాను. మరి ఈ ఇడ్లీ పిండి ఫ్రెష్‌గా అయినా తీసుకోవచ్చు, లేదు మిగిలి ఉన్న పిండి అయినా తీసుకోవచ్చు. కానీ ఒకటే గుర్తుపెట్టుకోండి, కొంచెం ఈ ఇడ్లీ పిండి కొంచెం గట్టిగా ఉంటే బావుంటుంది అని అనుభవపూర్వకంగా చెప్తున్నాను. ఎందుకంటే చేశాను కాబట్టి తెలిసింది. సరే, బెల్లం చూస్తే తక్కువ, అంటే కొలత ప్రకారం ఒక కప్పు బెల్లము, ఒక కప్పు పచ్చి కొబ్బరి తీసుకున్నాను. సరే, ఈ పచ్చి కొబ్బరి కూడా ఎలా తీసుకున్నానో తెలుసా? డ్రై పచ్చి కొబ్బరి తీసుకున్నానండి. అంటే కొట్టి 2 రోజులయింది కొబ్బరికాయలు. అసలే కార్తీక మాసం, బోల్డన్ని కొబ్బరి చిప్పలు కదా! అది అసలు విషయము. సరే, బెల్లం చూస్తే స్వీట్ ఎక్కువ అవుతదేమో అన్న అనుమానం కొంచెం అనిపించింది. నేను అంత ఎక్కువ స్వీట్ తిన్నండి. అందుకే ఇలా చేసుకొని తింటే హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తిన్నాను అని అనిపించింది కూడా. అందుకే తిన్నాను కాబట్టి మీతో చెప్తున్నాను. ఈ ఇడ్లీ పిండిలో ఆ బెల్లం వేసి కరిగిపోయేదాకా కలుపుతూ, ఇందాక చెప్పింది అదే, గట్టిగా ఉందనుకోండి హ్యాపీ హ్యాపీ. ఈ బెల్లం ఆ పిండిలో కలిసేటప్పటికి ఏంటంటే కొంచెం నీరు అవుతుంది. అందుకోసం కొంచెం గట్టి పిండి తీసుకోండి. నేనైతే మిగిలి ఉన్న ఇడ్లీ పిండి తీసుకున్నాను. ఇప్పుడు డ్రై కాకుండా పచ్చిగా కాకుండా ఉన్న ఈ కొబ్బరిని వేసి చక్కగా ఈ పిండిలో కలిసేటట్టుగా కలుపుకున్నాను. చూడు, గంటి జారుగా ఈ పిండి తయారైందా కదా! అసలు యుద్ధం చేయటానికి నేనైతే రెడీ అవుతున్నాను. మరి ఈ యుద్ధం ఎలా ఉంటుంది అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? మరి అదే ఎందుకంటున్నారు యుద్ధము అన్నది చెప్పనా? చెప్తానుండండి. పిల్లలు సాయంత్రం పూట ఏమైనా డిఫరెంట్‌గా వెరైటీగా చేసి పెట్టు అని వాళ్ళు అడక్కముందే మనం చేసి పెట్టామనుకోండి, ఇద్దరం హ్యాపీగా ఫీల్ అవుతాం కదా! పొయ్యి మీద అట్ల పెండం పెట్టేసేసుకున్నాను. ఇది చేస్తూనే అట్ల పెండం పెట్టేసాను. అట్ల పెండం వేడెక్కేలోపు కొంచెం అంటే కొంచెం ఆయిల్ వేసేసాను. ఇందాక చెప్పాను అసలైన యుద్ధము అనని. ఈ పిండిలో కొంచెం నీరు శాతం ఎక్కువ ఉంది కదా! చూడండి అసలు ఆ చిటపట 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 అది ఇందాక యుద్ధము అన్నది. చేసిన తర్వాత, తిన్న తర్వాత ఐటము సూపర్ సూపర్‌గా ఉందండి. కానీ చేస్తున్నప్పుడు ఈ పనిని చూస్తే అర్థమవుతుంది. అమ్మో! గ్యాస్ తుడుచుకోవాలా అనని. మరి తప్పదు కదా! అప్పుడప్పుడు వెరైటీ చేసుకోవాలంటే ఇదిగో ఇలా. మిగిలి ఉన్న ఇడ్లీ పిండిలో కప్పు బెల్లము, కప్పు కొబ్బరి వేసేసి చక్కగా కలిపి ఇలా లో ఫ్లేమ్‌లోనే పెట్టుకొని ఆ ఇడ్లీ పిండి వేసి, ఆ తర్వాత మూత పెట్టి, ఆ తర్వాత ఇదిగో ఇలా సర్వింగ్ ప్లేట్‌లో తీసేసుకోవటమే. అంతే. చాలా ఈజీగా అనిపిస్తుంది కదా! నిజంగానే ఈజీగానండి. ఎప్పుడైనా పిల్లలకి అప్పుడప్పుడు ఇలా చేసి పెట్టామనుకోండి డిఫరెంట్‌గా, మనం ఇడ్లీ పిండితో చేసాము అన్నది తెలియకుండా చక్కగా చేసి పెట్టొచ్చు. ఇదిగో ఇలా కంప్లీట్ అయిపోయిందా? అలా తినటానికి రెడీ అవుతూ ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటూ, తిన్నాను కాబట్టే ఈ వీడియో షేర్ చేసుకుంటున్నప్పుడు నా ఫీలింగ్ మీతో షేర్ చేసుకోగలుగుతున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే అదేనండి ఈ ఇడ్లీ పిండితో ఇలా కనుక చేసుకోవటం మీరు ట్రై చేసి నచ్చితే చక్కగా కామెంట్ చేయండి. నాకైతే ఇలా చేసుకోవటం not bad. సూపర్‌గా అని లేదు, అలా అని బాగోకుండా లేదు.